హాయ్ అండి, ఈరోజు మేమైతే బ్రేక్ఫాస్ట్ను రాగి ఉప్మా చేసుకున్నామండి. ఎప్పుడు ఒకేలాగా ఉప్మా కాకుండా వెరైటీగా చేయమంటే మా ఆయన మేము చేసుకున్నామండి. ఇలాగా మా పిల్లలు కూడా బాగుంటుందని ఇలా చేయమన్నాడండి. మేము ఇలా అయితే రాగి ఉప్మాతో ఇలా చేసుకున్నామండి. మీరు కూడా ఇలాగనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను ముందుగా గౌలం పెట్టి అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసినానండి. ఒక స్పూను శనగపప్పు వేసుకున్నానండి. శనగపప్పు అనేది బాగా వేగిన తర్వాత మనము ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు పోపు దినుసులు కూడా వేగాక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాక పచ్చిమిర్చి అనేది వేగిన తర్వాత ఆనియన్ వేసుకుందామండి. మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలండి. ఇది మీడియం సైజు ఆనియన్స్ వేసుకున్నాం కదండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాలండి. ఇప్పుడు కొంత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. చూడండి, కరివేపాకు వేసుకున్నాం కదా, ఆనియన్స్ అనేది బాగా ఇప్పుడు వేగనిద్దామండి. మరి ఎక్కువ మాడబెట్టద్దు అండి, ఆనియన్స్ లైట్గా వేగాలండి. బాగా లైట్గా వేగిన తర్వాత మనము ఇప్పుడు సన్ అల్లం ముక్కలు కూడా వేసుకుందామండి. చిన్నగా మనము అల్లము వేసుకుందామండి, సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు చూడండి, అల్లం వేసుకున్నాం కదండి. అల్లం వేసుకున్నాక కొంచెం వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అట్లాగా వేయించిన తర్వాత మీడియంగా కట్ చేసుకున్న టమోటాలు వేసుకుందామండి. చూడండి, టమోటాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు టమోటాలు కూడా వేగాలండి. కాస్త బాగా వేగిన తర్వాత అందులో మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే కాస్త మనము బాగా మెత్తబడతాయండి, టమోటాలు భిన్న ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, అలా సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు కాస్త వేగనిద్దామండి. ఇప్పుడు బాగా వేగాలంటే కాస్త మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేస్తే బాగా తొందరగా ఉడుకుతాయండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టినాం. మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపుకోవాలండి. అలాగ బాగా కలిపుకున్న తర్వాత అండి, ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాం కాదండి. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు అలాగే బొంబాయి రవ్వ అనేది వేయించుకోవాలండి బాగా. చూడండి, అట్లా బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటేనే బాగుంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అలా వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, రెండు కప్పులు రాగి పిండి తీసుకున్నానండి. మీరు అంతగా తినలేకపోయి ఉండొచ్చంటే రాగి పిండి ఉప్మాని తక్కువ వేసుకోండి, హాఫ్ బొంబాయి రవ్వ వేసుకోండి, ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. ఇప్పుడు అట్ట చాలండి. మేమైతే రెండు కప్పులు రాగి పిండి వేసుకున్నామండి. అలాగా రాగి పిండి వేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటరు మూడు గ్లాసు వేడి నీళ్ళు అనేది కాంచి పెట్టుకోవాలండి. అట్లాగా వేడి నీళ్ళు కాంచి పోసుకోవాలండి బాగా. ఎందుకంటే బొంబాయి రవ్వ ఎందుకు వేస్తారంటే అండి, ఒట్టి రాయి పిండి అయితే ఉంటలు కడుతుందని అండి. అందుకు కొంచెం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, రెండు వేసుకున్నాక అట్లా బాగా కలుపుకోవాలండి. ఇటు బాగా కలిపిన తర్వాత వేడి నీళ్ళు అనేవి పోసుకోవాలండి. మేమైతే త్రీ గ్లాస్ వాటర్ పోసినామండి బాగా.
గోరువెచ్చని నీళ్ళు కాంచి అట్లా వేసుకోవాలండి బాగా. ఇప్పుడు ఇవన్నీ నీళ్ళు పోసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి బాగా కలిపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలిపుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు కొంచెం మీరు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, కల్లుప్పు వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు చూడండి, యాడ్ చేసుకున్న తర్వాత మేము చూసి వేసు వేసుకోవాలండి. మీరు చూసి వేసుకోండి, మేమైతే కొంచెం యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, అలా ఉంటలు కట్టకుండా మెల్లగా కొద్ది కొద్దిగా కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఆ నెమ్ము అనేది కాస్త పోవాలండి, కొంచెం బాగా గట్టిపడాలండి రాగి ఉప్మా అనేది. చూడండి, అలాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి మనము. చాలా బాగుంటుంది ఉప్మా అనేది. ఎప్పుడు మనము ఒకేలా ఉప్మా తిన్నట్టు కాదండి, ఇలా రకరకాల వెరైటీగా ఉప్మాలు చేసుకొని తినాలండి. బాగా హెల్తీగా మంచిదండి. చూడండి, ఇంకా నెమ్ముంది కాబట్టి ఇట్లా మనం మూత పెట్టేసుకోండి. అలాగా పది నిమిషాలు ఉండేసి మూత తీసేసుకొని చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కలిపుకోవాలండి, నిమ్మ అనేది కాస్త పో పోయేలాగా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నిమ్మ అనేది పోయింది, బాగా గట్టిగా ఉంది చూడండి. అంతేనండి రాగి ఉప్మా అనేది. నేను చేసిన పద్ధతి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.